హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఈ వారం సంతలో వచ్చేసి పుంగనూరులో ఎద్దుల మార్కెట్లో అయితే ఉన్నాము. ఈ వారం కూడా కొద్దిగా ఒక రకంగా ఎద్దులు అయితే వచ్చాయి. వచ్చిన కాడ రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ సంత వచ్చేసి ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 11 గంటల వరకు అయితే ఎద్దుల సంత అయితే ఉంటుంది. ఆవులు అయితే 12, 1 గంట వరకు అయితే ఉంటాయి. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు ఒక్కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. అన్నా, ఏం చెప్పారు రేటు? 1.5. పండ్లు? రెండు పండ్లు, నాలుగు పండ్లు. ఇవి వచ్చేసి 1,50,000 అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి ఒకటి రెండు పండ్లు, ఒకటి నాలుగు పండ్ల మీద అయితే ఉన్నాయి. ఏ ఊరన్నా? ఏ ఊరు? మోకోడ కొత్తూరు. నంబర్ చెప్తావా? లేదా? అంటే వ్యాపారమేనా? నంబర్ చెప్పింటే బాగుండు. వ్యాపారం అయితే ఎవరైనా కావాలంటే ఆవులు ఎద్దులు ఉంటాయి కాబట్టి. సార్, ఏది నంబర్ చెప్పు అబ్బా మీది. 96031637763. అది వీళ్ళ దగ్గర అయితే ఎద్దులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, కాంటాక్ట్ అయితే అవ్వండి. 1,50,000 చెప్తున్నాడు. నాలుగు బండ్లు, రెండు బండ్ల మీద అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. సర్లేనా? ఓకేలే. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. అన్నా, ఏం చెప్తున్నారు బ్రదర్ రేటు? లేరా? సరే. ఇక్కడ మనకు బ్రదర్ వచ్చేసి ప్రతి వారం సంతలో అయితే ఆవులు అయితే ఎద్దులు అయితే తీసుకొస్తాడు. ఏం బ్రదర్, ఏం చెప్తున్నా? ఏం అర్థానికి అర్థము? ఏం చెప్తున్నా? 1.10. పండ్లు? పండ్లు? కొత్త గడవలు. ఇప్పుడు మనము 2 లక్షలు చెప్తాం, చెప్పినంత కొంటారా? ఇప్పుడు బేరము మామూలు మనము, మన సొమ్ము మనం ఎంతైనా చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏముంది? కొనే వాళ్ళు వాళ్ళ వస్తాం బట్టి వాళ్ళు కొంటారు అంతే. అదే అదే అనమాట. ఈ కాడి మీయేనా? ఇవేం చెప్తే? 1.25. పండ్లు? పండ్లు, అది పండ్లు అయినాయంట. 1.10 అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. నంబర్ చెప్పు నీది. నంబరు.
నాకు చూసుకురా, 9676.
9676 27 36 07. <laughs> విక్రమ్ సదుం. అట్టే కొడితే అట్లే బాక్సులు బాలాల విక్రమ్ సదుం అంటే.
అదే అనమాట. ఓకే, సర్లే సర్లే, మనం మన ఎద్దులు మనం ఎంతైనా చెప్తాము, కొనేవాళ్ళు కొనాలి కదా. అదే అనమాట. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటికి చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్. ఏం చెప్తావు బ్రదర్ రేటు?
1,05,000.
1,05,000. పనులు?
పోనీ బాగా గ్యారెంటీకి ఇస్తాను.
పనులు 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 టీత్ ఎన్ని పనులు? కళ్ళు. అది కళ్ళు అంట. 1,10,000 అయితే చెప్తున్నాడు. మనకు ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయన్నమాట. చూడండి, మంచి క్వాలిటీ ఎద్దులు అయితే ఈ వారం సంతలు అయితే వచ్చాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెవీ సైజు బ్రీడ్ ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్ రేటు? 1.5 లక్ష. ఏ ఊరు? కంగుంది, కర్ణాటక, ఆంధ్రానేనా? కంగుంది అంట, ఆంధ్ర. 1,50,000. పండ్లు? కడపండ్లు. కడబడిపోయినాయంట. 1,50,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా 3 ఎద్దులు అయితే ఉన్నాయి. ఒకటి మైలది, 2 కాడి మీద అయితే ఉన్నాయి. మరి రేటు ఏమిటి చెప్తాడో అడిగి చూద్దాము. పెద్ద ఆయన వచ్చేసి చూసారు కదా, ఎద్దులు అయితే మనకు బాగున్నాయి, సైజులు మంచి సైజులు. పెద్దనా ఏం చెప్తే కాడే?
యాదప్పా ఇవే 1.5 చెప్తాను.
ఏ ఒకటే ఐదు రెండా ఈ రెండా?
ఇవి రెండు
ఐ రెండు ఒకటే ఐదు. పండ్లు ఇంకా లేదు.
ఇంకా లేదు.
ఇది సింగలా?
సింగల్.
ఇదేం చెప్తే?
45.
45. 6 బండ్లు 45,000 అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు మైలయ్యి ఎద్దులు అయితే ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయన్నమాట. పెద్దనా ఏం చెప్తే రేటు?
80 చెప్పిన.
85. పండ్లు? 2 పండ్లు. అది 85,000 అయితే చెప్తున్నాడు. 2 పండ్ల మీద అయితే ఉన్నాయి. మనకు ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి అన్నమాట. ఏ ఊరు పెద్దనా? బోయకొండ. నంబర్ ఉందా మీది? సెల్ నంబరు చెప్పు. నంబరు చెప్తే ఎవరైనా కొంటారు. సరేలే, చెప్తే వాళ్ళ సొమ్ము వాళ్ళు రేటు చెప్తారు. బాగా చెప్పకుండా ఎట్టుంటారు చెప్పు. మనం కొనేవాళ్ళం మనం చూసి కొనుక్కోవాలి అంతే, ఏదైనా కూడా అంతే.
అందులో మర్చిపోవాలి అది.
సరేలే, మరుపుకోవచ్చే మా నేత గీతలు కదా, నేత పోతానే అన్నీ నేర్చుకుని వచ్చా ఏమన్నా అది. ఓకే, ఇక్కడ కూడా ఒక్కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు బ్రదర్ ఏం చెప్తావు రేటు? రేటు ఏం చెప్పిన?
95.
95. పండ్లు వేసినాయా?
ఒకటి దొబ్బింది, ఒకటి ఇంకా వేయింలా.
ఓటి దొబ్బింది అంట. ఓటి దొబ్బిందా?
ఒకటి ఉంది.
అది రేట్ అయితే ఐదు చెప్తున్నాడు. ఎంత పనులు వచ్చినాయా లేదా?
ఇంకా లేదు.
ఇంకా లేదు. కుర్రలు అనమాట. నంబర్ చెప్తావా మీది? నంబరు చెప్పు, ఎవరైనా కావాలంటే చూస్తారు. 7386354093. అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. దూడలు ఇంకా పండ్లు అయితే వేయలేదు. 95,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగుంది అనమాట. ఓకే, వాట్సాప్ కాదు, యూట్యూబ్ ఇది. ఇక్కడ కూడా మనకు మేలయ్యి ఎద్దులు అయితే ఉన్నాయి. కొట్స రకము. అన్నా, ఏం చెప్పినా రేట్ అన్నా?
95.
95. పండ్లు? పండ్లులా? పండ్లు ఆరు పండ్లు, కడపండ్లు. 95,000 అయితే చెప్తున్నాడు కడపండ్లు. మనకు ఎద్దులు చూసుకున్నట్టయితే కొట్స రకము, కడపండ్లు, 95,000. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు కుట్స రకం దూడలు అయితే ఉన్నాయి. బ్రదర్, ఏం చెప్పారు రేటు?
65.
65. పనులు ఉండవు కదా ఇంకా ఇప్పుడే? పనులు వేయలేదు కదా?
లేదు, లేదు.
65,000 అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఒక కుట్స రకము. ఇప్పుడే ఎన్నేళ్ళు ఉంటాయి దీనికి?
ఏమే?
సంవత్సరాలు?
ఎట్లా చెప్పేది?
రెండేళ్ళు ఉంటాయా?
మనం తెచ్చినది వాళ్ళు ఎన్ని ఏళ్ళు అయినాయి?
ఆహా, తెచ్చినావు అంతే. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. దూడలు అయితే 65,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు కాడి మీద వచ్చేసి. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా మనకు కాడి కొట్స రకం బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. నువ్వు ఏం చెప్పినా రేటు?
ఇవా? 71 చెప్పింది.
71. ఇవి వచ్చేసి 71,000 అయితే చెప్తున్నాడు. నేత రకం దూడలు. మనకు దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయి అన్నమాట. ఇంకా పండ్లు వేయలేదు. 71,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం ఎద్దుల సంతలో అయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. తక్కువ రేట్లలో అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు. రేట్లు చెప్పిన ప్రకారం అయితే ఉండదన్నమాట. కంపల్సరీ తగ్గిస్తారు. ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే ఎద్దుల సంత వీధిలో ఈ విధంగా అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైకుల కోసమే నేను ఇంత దూరం వచ్చి వీడియోలు అయితే చేస్తుంటాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.